నమస్తే అండి, Law Points స్వాగతం. ఈరోజు చెప్పే అంశం ఏంటంటే, భూ వివాదాలకు సంబంధించి చాలా కేసులు నమోదవుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఈ రెవెన్యూ రికార్డ్స్లో పేరు ఉన్నంత మాత్రాన ఆ భూమి పైన హక్కు ఉన్నట్టు కాదని తెలంగాణ highcourt ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు చెప్పడం జరిగింది. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ డేస్లో పట్టాదారు పాస్ పుస్తకాల్లో వాళ్ళ పేర్లు ఉంటే గనక అవి పట్టుకొని వాళ్ళు మాకు ఈ భూమి మీద హక్కు ఉందని చాలా కేసులు వాటిని కూడా చూపిస్తున్నారు అనమాట. అంటే చూడండి, ఓన్లీ రెవెన్యూ రికార్డ్స్లో పేరు ఉన్నంత మాత్రాన ఆ భూమి మీద సంపూర్ణ హక్కు ఉన్నట్టు కాదు. ఈ హక్కు ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఆ భూమికి సంబంధించి మీకు నిజమైనటువంటి హక్కు ఉన్నట్టు పత్రాలు ఉండాలి. అంటే ఏంటనమాట, రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్లు కానీ వాటిలో కానీ పూర్తిగా మీ హక్కు ధృవీకరిస్తూ ఉండాలన్నమాట. కేవలం ఈ రెవెన్యూ రికార్డ్స్లో ఉన్నంత మాత్రాన పూర్తి హక్కు మీకు ఉన్నట్టు కాదు. ఇది చాలా భూ వివాదాలకు సంబంధించి పూర్తి మార్గదర్శకంగా ఈ తీర్పు ఉందన్నమాట. తెలంగాణ highcourt చాలా మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం ఏంటంటే, ఇలాగ రెవెన్యూ రికార్డ్స్లో అంటే ROR records of rights అన్నమాట. దీనికి సంబంధించి రెవెన్యూ రికార్డులో పేరు ఉన్నంత మాత్రాన ఆ భూమి మీద నిజమైన హక్కు ఉన్నట్టు కాదు. ఈ రెవెన్యూ అధికారులు జారీ చేసినటువంటి ఈ పత్రాలు అంటే వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేరు ఉంటే కనుక దానికి సంబంధించి పహాణీలు, అలాగే భూమి సాగు వివరాలు, అలాగే శిస్తు అంటే పన్ను, ఇలాంటి వివరాలన్నీ తెలియచేయడానికి మాత్రమే ఈ రెవెన్యూ రికార్డ్స్లో మీ పేరు ఉపయోగపడుతుంది అనమాట. నిజంగా మీ హక్కు, భూమి మీద హక్కు మీకు తెలియాలంటే కనుక, అంటే మీరు తేల్చుకోవాలంటే కనుక సంబంధిత సివిల్ కోర్టుల్లో కేసులు ఫైల్ చేసుకుని మీకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంతా కూడా కోర్టులో ప్రూవ్ చేసుకుని దానికి సంబంధించి జడ్జిమెంట్ ద్వారానే మీకు నిజమైన హక్కు దక్కలపడుతుంది. ఇలాగ పట్టాదారు పాస్ పుస్తకంలో పేరు ఉన్నంత మాత్రాన మీకు నిజమైనటువంటి భూమి మీద హక్కు ఉన్నట్టు కాదన్నమాట. దీనికి సంబంధించి కేసు వివరాల్లోకి వెళ్తే కనుక పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి ఓదుల గ్రామంలో ఒక దేవాదాయ అంటే దేవాలయ భూములకు సంబంధించి ఒక కేసు ఫైల్ అయింది. ఈ కేసుకు సంబంధించి అక్కడ ఆలయ పూజారి ఈ కేసు ఫైల్ చేసుకోవడం జరిగింది. అతనికి పట్టాదారు పాస్ పుస్తకాల్లో వాళ్ళ పేర్లు ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో తొలగించారని, దాని మీద మాకు నిజమైన హక్కు ఉందని పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేర్లు ఉన్నప్పటికీ తొలగించేసి మాకు హక్కు లేదని చెప్తున్నారని చెప్పి అతను highcourt కి వెళ్ళడం జరిగింది అనమాట. ఇలాగా తెలంగాణ highcourt ఈ కేసు వివరాలన్నీ పరిశీలించిన తర్వాత ఇలాగ ఆలయ భూములకు సంబంధించినటువంటి కేసులు పరిష్కారం చేసుకోవాలనుకుంటే కనుక ఎండోమెంట్ ట్రిబ్యునల్లో, అంటే దేవాదాయ శాఖకు సంబంధించి భూ వివాదాలు ఏమన్నా ఉంటే కనుక ఈ ట్రిబ్యునల్ ఉంటుంది. అంటే దేవాదాయ శాఖకు సంబంధించి ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఉంటుంది. ఆ ట్రిబ్యునల్లో వాళ్ళు ఆ కేసులు పరిష్కారం చేసుకోవాలి. అదే కాకుండా భూ వివాదాలకు సంబంధించినటువంటి హక్కులు తేల్చుకోవాలంటే కనుక సంబంధిత సివిల్ కోర్టులో వేసుకుని తేల్చుకోవాలి. అంతేగాని ఇలాగా పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేరు ఉన్నంత మాత్రాన మీకు ఆ భూమి మీద సంపూర్ణ హక్కు ఉన్నట్టు కాదని ఈ జడ్జిమెంట్ చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యుయేషన్ లో ఈ భూ వివాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మా ఆఫీసులో కూడా చాలా మంది వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు పట్టాదారు పాస్ పుస్తకాల్లో మా వాళ్ళ పేర్లు ఉన్నాయండి, అయినా సరే మాకు దాని మీద హక్కు లేదంటున్నారు అలా అని చెప్పి అంటుంటారు. అలా అని ఉండదండి. ఎందుకంటే పట్టాదారు పాస్ పుస్తకాలు అందుకని ఇలాంటి వాటికి క్లారిటీగా ఉంది జడ్జిమెంట్. నిజంగా తెలంగాణ highcourt ఒక మంచి క్లారిటీ అయినటువంటి జడ్జిమెంట్ చెప్పింది. అంటే ఎందుకంటే చాలా మంది ఇలాగా ఈ భూ వివాదాలకు సంబంధించి టైటిల్ సరిగ్గా లేకపోయినా సరే పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఎంట్రీలు చూపించి కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటికి క్లారిటీ ఇస్తూ ఈ జడ్జిమెంట్ ఉంది. ఇలాంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఈ భూ వివాదాలకు సంబంధించినటువంటి వివాదాలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ఈ జడ్జిమెంట్ ఉంది. కాబట్టి మీ అందరికీ అవగాహన కోసం వీడియో చేశాను. మరో వారం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.